హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక నేనైతే ఉప్మానైతే చేసేసుకుంటున్నా. ఇక్కడ అసలు మార్నింగ్ నుంచి చాలా అంటే చాలా నీరసంగా ఉంది. కాళ్ళు చేతులు అయితే ఘోరంగా అంటే ఘోరంగా గుంజుతున్నాయి. నేను చెప్పాను కదా, నాకు అంతకుముందు Thyroid అయితే లేదు. మా అమ్ముల తల్లి కడుపులో పడిన తర్వాత నాకు Thyroid అయితే వచ్చింది. డెలివరీ అయిపోయిన తర్వాత నేను చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే, డెలివరీ అయిపోయిన తర్వాతనే నేను Thyroid tablets వేసుకోవడం అయితే మానేశాను. అలాగే కంటిన్యూషన్ చేసి ఉంటే మేబీ తగ్గునేమో అని అనిపించింది నాకు. ఇక డెలివరీ అవ్వడంతోనే నేనైతే తగ్గిపోతుంది కదా నార్మల్గా, అందరికీ కూడా అలానే తగ్గుతుంది కదా అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇక నాకైతే తగ్గలేదు. ఈ Thyroid వల్ల ఏంటంటే చాలా అంటే చాలా వీక్నెస్ వస్తుంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా నీరసం అయిపోతుంది. ఎప్పుడు కూడా ఇప్పుడే యాక్టివ్గా ఉంటా, మళ్ళీ ఇప్పుడే నీరసం వచ్చేస్తుంది. కొంచెం సేపు మంచిగా ఉంటే ఇంకొంచెం సేపటికి నీరసం వచ్చేస్తుంది. అదేందో నాకైతే అస్సలు అర్థమవుతలేదు. మార్నింగ్ నుంచి అయితే ఫుల్ కాలు చేతులు గుంజుతున్నాయి. మధ్యాహ్నం తిన్నా అన్నం కొంచెం అంతా, మార్నింగ్ కూడా నేను అన్నం తినను, ఓన్లీ చాయ్ తాగుతా అని చెప్పేసి చెప్పిన కదా. ఇక మూడు పూటలు అన్నం తినకనో మరి అది ఎలానో తెలియదు కానీ కాలు చేతులు అయితే బాగా గుంజుతున్నాయి. ఇక అన్నం అయితే అస్సలు తినాలి అనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఇప్పుడే రవ్వనైతే తీసుకొచ్చుకున్నా. షాప్కు వెళ్ళి రవ్వ తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టేసుకున్నా. ఎక్కువనే ఉండే రవ్వ అంతకుముందు తీసుకొచ్చింది, దాంట్లో తెల్ల పురుగులు పడ్డాయి. అందుకని చెప్పేసి రవ్వ ఎక్కువ క్వాంటిటీలో తీసుకురావడమే మానేశాను. ఉప్మా చేసుకోవాలి అని అనిపిస్తుందో అప్పుడే తీసుకొచ్చుకుంటున్నాను షాప్కు వెళ్ళి. నార్మల్గా ఎప్పుడైనా కూడా డీమార్ట్కి వెళ్ళే తీసుకొచ్చుకుంటాం సామాన్ అంతా కూడా. ఇక కొన్ని కొన్ని ఇలా పురుగులు పట్టేటి అయితే ఇక్కడనే షాప్లో తీసుకొని వస్తూ ఉంటాం. తగినంత ఆయిల్ అయితే పోసేసుకున్నాను. చపాతీలు చేసుకుంటా అని చెప్పేసి అనుకున్నా, కానీ ఆ మాత్రం కూడా ఓపిక లేదు చపాతీలు చేసుకునే అంత కూడా. అందుకని చెప్పేసి తొందరగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు కదా రవ్వ అని చెప్పేసి రవ్వ తీసుకొచ్చుకున్నా. Thyroid tablets ఒక రెగ్యులర్గా ఒక 3 days 2 days వేసుకోకపోతే నాకు ఫీవర్ వచ్చేస్తుంది. Thyroid ప్రభావం అంత ఉంటుందా అని చెప్పేసి నాకు Thyroid వచ్చిన తర్వాతనే తెలిసింది. ఇక్కడ వెనకాలకు చిన్న గడ్డలాగా అయింది ప్రజెంట్ ఇప్పుడు నాకు. మార్నింగ్ ఇలా గడ్డలాగా అయ్యి గడ్డతోని మొత్తం నాకు ఇది ఎందుకైందో కూడా అర్థమవుతలేదు. గడ్డ ఈ మెడల పైన అయ్యింది, దానివల్లనో మరి తెలియదు కానీ మొత్తం నాకు జ్వరం వచ్చినట్టు అయిపోతుంది బాడీ అంతా కూడా.
కారం కూడా ఎక్కువ తినను నేను. ఉప్మాలో మామిడికాయ చట్నీ అంచుకు వేసుకొని తింటాను. అలాగే పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి కారం అయితే మిర్చి అయితే ఎక్కువ తీసుకోలేదు. ఒక 2 ఎండిన మిర్చి, ఒకటి పచ్చిమిర్చి అంతే. పిల్లలకైతే రైస్ పెట్టి తినిపించేసాను. వాళ్ళకు తినిపించడమే ఒక పెద్ద పని నాకు. తినిపించడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఉప్మా పోసుకుంటున్నా నేను. ఇప్పుడు ఎట్లాగో తింటారు వాళ్ళు, కారం తినరు ఎక్కువ నాలాగానే, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి తక్కువ వేసా. ఎప్పుడు ఉప్మా చేసినా సరే ఎండుమిర్చే వాడతా, ఎక్కువ పచ్చిమిర్చి అయితే వేయను. ఆనియన్స్ తొందరగా వేగాలి అంటే సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా వేగుతాయి. పల్లీలు అయితే నేను తినను, ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా పల్లీలు తినను, అందుకని చెప్పేసి పల్లీలు కూడా వేయట్లేదు ఉప్మాలో. చేత కాకపోయినా లేచి వేసుకోవాలి, తప్పది. ఇక్కడ నేనైతే పావు కిలో రవ్వనైతే తీసుకొచ్చిన. మనం ఉప్మా చేసుకోవడానికి రవ్వ ఎంత తీసుకుంటామో అంతే వాటర్ తీసుకోవాలి, అంత క్వాంటిటీ వాటరే తీసుకోవాలి. దేంతోనైతే కొలిచి మనం రవ్వ పోసుకుంటామో దాంతోనే వాటర్ కూడా తీసుకోవాలి. ఒక కప్పు ఇదైతే ఒక కప్పు మీద మళ్ళీ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ పొడి పొడిగా కూడా తినా నేను ఉప్మా, కొంచెం మెత్తగానే తింటా. ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు అయిపోయింది. పిల్లలు కూడా ఉన్నారు, అన్నం కూడా గట్టిగా వండితే తినరు. కొంచెం కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా నార్మల్గా తింటాం. ఆనియన్స్ అయితే మంచిగా వేగిపోయాయి. ఇక కళ్యామాకైతే లేదు ప్రజెంట్. ఇప్పుడు చీకట్లో వెళ్ళి తీసుకురావాలన్నది కూడా లేదు, ఎందుకంటే చీకట్లో వెళ్ళలేం, చీకట్లో చెట్ల మీద చెయ్యొద్దు అంటారు కదా, అందుకని చెప్పేసి వెళ్ళలేదు. ఇక ఈ క్వాంటిటీలో అయితే అయ్యింది, కొంచెం తక్కువ అయింది. ఆనియన్స్ అయితే మంచిగా వేగాయి కదా. ఇది కూడా సేమ్ సేమ్ కప్సే. ఇక దీంతోనైతే వాటర్ అయితే వేసేసుకుంటాను. ఈ కప్పు మీద ఇంకొన్ని ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. కొంచెం ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకున్నాను. మళ్ళీ కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్మా కొంచెం మెత్తగున్నా పర్వాలేదు, కానీ మరీ గట్టి అయితే అస్సలు తినబుద్ధి కాదు నాకు. అది కూడా వేడి వేడిగా ఉండంగానే తింటా నేను.
ఫోన్ చేసింది.
వాటర్ యాడ్ చేసుకోవడం అయితే అయిపోయింది కదా. ఉప్పు సరిపోయిందా లేదా అనేది అయితే ఇప్పుడే చూసుకోవాలి. ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ అస్సలు తినబుద్ధి కాదు.
ఓకే, సరిపోయింది. ఇది మంచిగా మరిగిన తర్వాత ఇక రవ్వ పోసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. రవ్వ పోసిన తర్వాత కొంచెం సేపటికి కలుపుతా అంటే అది అసలు కలవదు, అంత ఉండలు ఉండలు కట్టిపోతుంది. ఏందిరా, టైం వచ్చేసి 9 అవుతుంది, అయినా కూడా మా చిన్ని ఇంకా పడుకోలే. అసలు వాడికి నిద్రనే వస్తలేదు. వామ్మో, వీళ్ళతో నొరలేక నాకు తలనొస్తుంది.
అమ్మే నేను ఇప్పుడు హాయ్ ఫ్రెండ్ ఎలా?
చెప్పు. హోంవర్క్ రాస్తుండు, ఇప్పుడే స్టార్ట్ చేసిండు. ఇక అది అయిపోవాలి, 9:30 అలా పడుతుంది టైము. నేను తినేసరికి. అస్సలు తొందరగా పడుకునే రకాలే కాదు వీళ్ళు. అమ్మా, ఒక్కొక్కసారి అయితే 12 అవుతుంది వీళ్ళు పడుకునేసరికి. పడుకోండి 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 అని వర్రి వర్రి నా తల ఇట్లా నాలుగు వక్కలు అయిపోతుంది. అంత ఒర్రిస్తారు, మామూలుగా కాదు. ఇక ఎసరు మరుగుతుంది కదా, మంచిగా ఎసరు హీట్ అయిన తర్వాతనే రవ్వ పోసుకోవాలి అందులో. లేదు ఎసరు ఇలా వాటర్ మసలక ముందే పోస్తే ఏమవుతుంది అని అంటే మొత్తం లైలాగా అయిపోతుంది, అసలు తినడానికి కూడా రాదు. నాకు ఎప్పుడైనా సరే జ్వరం వచ్చినా లేకపోతే చేత కాకపోయినా నోరు టేస్ట్ లేదు అనిపించిన ప్రతిసారి ఉప్మా రవ్వ తీసుకొచ్చుకుంటా, పోసుకుంటా, తింటా. చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక తినాలి, కొంచెం తిని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకోవాలి.